Welcome to T10. నేను మీ రేవతి. మోడీ ప్రమాణ స్వీకారం రోజున చిరుత కనిపించిందంటూ గోడి మీడియా తెగ ప్రచారం చేసింది. బీజేపీ సీట్లు తగ్గి ఎన్డీఏ సంకీర్ణం ఉంటుందా అన్న విషయాలపై చర్చ నడిచింది. ఈ టాపిక్ ను డైవర్ట్ చేయడానికి దేశంలోని పలు వీడియో ఛానళ్లు, వార్తాపత్రికలు, అందులోని జర్నలిస్టులు, మరికొందరు స్వయం ప్రకటిత మేధావులు, న్యాయవాదులు మోడీకి మెహర్బానీ చాటుకుంటున్నారు. 2014లో మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చింది మొదలు కొన్ని మీడియా ఛానళ్లు పని కట్టుకుని మరీ congress వంటి ప్రధాన ప్రతిపక్షంతో పాటు ఇతర వివక్షలను విమర్శించడం, బీజేపీ ఎజెండాను మోయటం చేశాయి. ప్రజలను తీవ్రంగా ప్రభావితం చేయడంలో ఈ మోడీ టీం విజయం సాధించింది. అయితే 2024 ఎన్నికల్లో మాత్రం ప్రజలు మోడీనే కాదు వీరి మాటలను నమ్మలేదు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఆశించినన్ని సీట్లను దక్కించుకోలేకపోయినప్పటికీ ఎట్టకేలకు సంకీర్ణంతో గట్టెక్కి అధికారాన్ని చేజిక్కించుకోగలిగింది. ప్రధానిగా మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్ లో జరిగిన ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి మోడీ పల్లకి మోస్తున్న ఈ టీం కు కూడా ఆహ్వానం అందటం గమనార్హం. అయితే వీరికి ఆహ్వానం అందటం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నదని రాజకీయ విమర్శకులు అంటున్నారు. న్యూస్ వెబ్సైట్ ను నడుపుతున్న నుపుర్ శర్మకు కూడా ఆహ్వానం అందింది. హిందుత్వ బ్లాగ్ గా పేరు తెచ్చుకున్న ఈ వెబ్సైట్ లో మొత్తం బీజేపీ, మోడీ అనుకూల వార్తలు, హిందుత్వ ఎజెండాను మోస్తూ చేసే ప్రచారమే ఎక్కువ. అయితే ఈ వెబ్సైట్ ఎప్పుడు విద్వేషాన్ని చిమ్ముతుంటుందని, అలాంటి బ్లాగ్ ను నడిపే వ్యక్తికి ఆహ్వానం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. సుదర్శన్ న్యూస్ చీఫ్ సురేష్ చవాన్కేకు సైతం ఆహ్వానం అందింది. మీడియా పేరుతో ద్వేషపూరితమైన ప్రసంగాలతో చర్చలు నడిపే ఆయన ఒక మతాన్ని చెడుగా చూపించటంలో అనేక ప్రయత్నాలు చేశారు. ఒక మతాన్ని ఆర్థికంగా బహిష్కరించాలని కూడా ఆయన ఒకానొక సమయంలో పిలుపునిచ్చారు. హిందూ రాష్ట్ర ప్రయోజనాల కోసం అవసరమైతే చంపేస్తామని ప్రమాణాలు కూడా చేశారు. భౌగోళిక రాజకీయ సాధారణ నిపుణుడిగా పేర్కొన్న రోషన్ సిన్హా రైట్ వింగ్ కి ఇష్టమైన ట్విట్టర్ ఖాతా అని పేర్కొన్నది. పాలస్తీనాపై నకిలీ వార్తలు ప్రచారం చేయడంతో తమిళనాడు పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. అలాగే 100 మంది ఇస్లామోఫోబిక్ ట్వీట్లు చేస్తూ విద్వేషాన్ని ప్రచారం చేస్తున్నారు. మోడీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఉన్న ఇండియా టుడే జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ చుట్టూ పారిశుద్ధ్య సిబ్బంది సరైన స్థలంలో ఉన్నారు అనే శీర్షికతో రోషన్ సిన్హా పంచుకోవటం గమనార్హం. న్యాయవాదిగా ఉన్న సాయి దీపక్ కూడా ఈ టీంలోని వ్యక్తే. పలు డిబేట్లలో హిందుత్వకు పరోక్షంగా మోడీ సర్కారుకు అనుకూలంగా వ్యవహరిస్తాడనే పేరు ఆయనకు ఉన్నది. అలాగే స్ట్రింగ్ రీవిల్స్ అంటూ వివాదాస్పద కంటెంట్ ను ప్రచారం చేసే వినోద్ కూడా ఈ జాబితాలోనే ఉన్నారు. ఓన్లీ ఫ్యాక్ట్ అనే ఫ్యాక్ట్ చెక్ వెబ్సైట్ ను నడుపుతున్న విజరు పటేల్ ఎక్కువగా లెఫ్ట్ భావజాలంతో నడిచే మీడియా సంస్థలను లక్ష్యంగా చేసుకుంటారు. సదరు సంస్థలను తులనాడిన సందర్భాలు అనేకమున్నాయి. ప్రొఫెసర్ ఆనంద్ రంగనాథన్ కాశ్మీర్లో ఇజ్రాయిల్ లాంటి పరిష్కారం కోసం పిలుపునిచ్చారు. హిందుత్వను సమర్థించే ఈయన మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా డిబేట్లలో పాల్గొంటారు. ఈయనతో పాటు న్యూస్ 18 ఇండియాకు చెందిన అమన్ చోప్రా, రుబికా లియాఖత్, అమిష్ దేవగన్లు, టైమ్స్ now కు చెందిన నవికా కుమార్, ఆజ్ తక్కు చెందిన సుధీర్ చౌదరి, చిత్రా త్రిపాఠిలు ఆహ్వానిత జాబితాలో ఉన్నారు. వీరంతా జర్నలిజంలో ఉంటూ modi అనుకూల విధానాన్ని అనుసరిస్తారని, వారు చెప్పే వార్తలు, చేసే డిబేట్లు కూడా దానిని ప్రతిబింబిస్తాయని పలువురు విశ్లేషకులు అంటున్నారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t10.